tdp, Janasena, bjp కలిసి ఉమ్మడిగా వెళ్తున్న విషయం తెలిసిందే. అయితే పి గన్నవరం, పోలవరం అసెంబ్లీ స్థానాలు గతంలో తెలుగుదేశం అభ్యర్థులకు కేటాయించినప్పటికీ తాజాగా అవి జనసేన ఖాతాలోకి వచ్చాయి. tdp, bjp పొత్తుల్లో భాగంగా జనసేనకు 21 ఎమ్మెల్యే సీట్లు, 2 ఎంపీ సీట్లు కేటాయించారు. ఈ సీట్లలో విడతల వారీగా జనసేన అభ్యర్థులను ఖరారు చేస్తుంది. కోనసీమ జిల్లాలోని పి గన్నవరం, ఏలూరు జిల్లాలోని పోలవరం అసెంబ్లీ సీట్లు జనసేనకు కేటాయించారు. ఈ రెండు స్థానాలు జనసేన అభ్యర్థులను ఖరారు చేసింది. పి గన్నవరం నియోజకవర్గం నుండి గిడ్డి సత్యనారాయణకు ఎన్నికల నియమావళి పత్రాలు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అందించారు. పి గన్నవరం నేతలతో భేటీ అయిన పవన్ కళ్యాణ్ స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ వాళ్ల దౌర్జన్యాలు, అక్రమాలకు పాల్పడి కనీసం నామినేషన్ వేసే పరిస్థితి కూడా లేకుండా చేశారన్నారు. వాటిని తట్టుకుని పి గన్నవరం నియోజకవర్గంలో జనసేన నాయకులు అంతా ఒక మాట మీద నిలబడి స్థానిక రాజకీయ పరిణామాలకు అనుగుణంగా ఇతర పక్షాలతో కలిసి సత్తా చాటారన్నారు. ఇదే స్ఫూర్తిని సార్వత్రిక ఎన్నికల్లో కూడా కొనసాగించాలని కోరారు. పి గన్నవరం నియోజకవర్గం ఖచ్చితంగా జనసేనదే, గెలుపు మనదే అని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. శనివారం సాయంత్రం మంగళగిరిలో పార్టీ కేంద్ర కార్యాలయంలో పి గన్నవరం నియోజకవర్గం నేతలతో పవన్ కళ్యాణ్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ పి గన్నవరం నియోజకవర్గానికి స్థానిక ఎన్నికల సమయంలో పూర్తి స్థాయి ఇన్ఛార్జ్ లేకపోయినా అక్కడి పార్టీ నేతలు, వీర మహిళలు, జన సైనికులు ఒకే తాటి మీద నిలిచారు. పార్టీ విధి విధానాలను అనుసరించారు. ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు అనుసరించిన విధానం అందరికీ ఆదర్శం. పోలవరం నుంచి చిర్రి బాలరాజు పోటీ. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గం tdp, జనసేన, bjp ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా జనసేన నేత చిర్రి బాలరాజు పేరు ఖరారైంది. జనసేన ప్రధాన కార్యదర్శి నాగబాబు బాలరాజుకు నియామక పత్రాన్ని అందించారు. మూడు పార్టీలను కలుపుకుని పనిచేసి భారీ మెజారిటీతో గెలుస్తానని, విజయం సాధిస్తానని బాలరాజు ధీమా వ్యక్తం చేశారు.